రైతు మిత్రులకు, నా తోటి స్నేహితులందరికీ నమస్కారములు. రైతులు ఎవరైతే వీడియో చూస్తున్నారో, అలాగే నా మిత్రుడు ఎవరైతే వీడియో చూస్తున్నారో ఒక like and share and subscribe చేసినట్టయితే నాకైతే ఒక బూస్టప్ అయితే అవుతుంది. అలాగే ఈరోజు రైతుబంధు డబ్బులు వచ్చేసి ఇన్ని ఎకరాల వారికి అయితే డబ్బులు అయితే జమ కావడం జరిగింది. చాలామందికి నిన్ననే డబ్బులు అయితే జమ కావడం జరిగింది. మాకు కూడా రైతుబంధు డబ్బులు వచ్చేసి నిన్ననైతే మా ఖాతాలో వచ్చేసి అంటే మాకైతే మెసేజెస్ అయితే రావడం జరిగింది. కానీ మాకు 4 రోజుల కిందనే మా బ్యాంక్ అకౌంట్లో వచ్చేసి డబ్బులు అయితే 4 ఎకరాల 22 గుంటలు ఉంది. ఏదైతే ఉందో భూమికి సంబంధించి మాకైతే మా బ్యాంక్ ఖాతాలో అయితే డబ్బులు అయితే జమ అయినట్టయితే తెలుస్తుంది. ఇప్పుడు చూపెడతాను మీకు ఈ వీడియోలో వచ్చేసి. ఎవరైతే వీడియో చూస్తున్నారో ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి. ఇక్కడ చూసుకున్నట్టయితే 4 ఎకరాల పేమెంట్ ప్రూఫ్ అనేది, కానీ మాకు డబ్బులు వచ్చేసి మొన్ననైతే అంటే 4 రోజుల కిందనైతే డబ్బులు అయితే జమ అయినాయి. ఇక్కడ చూసుకోవచ్చు 22,998 రూపాయలు అయితే డబ్బులు అయితే జమ అయినట్టయితే తెలుస్తుంది. అంటే 5,000 రూపాయలు అయితే ఇస్తున్నారే, అందరికీ తెలిసిన విషయం, ఇదైతే అందరికీ తెలుసు. చాలామందికి అయితే ఎవరికైతే డబ్బులు జమ కాలేదు 5 ఎకరాలు మించి మీ అందరికీ వచ్చేసి కూడా ఈ 2-3 రోజులలో ఖచ్చితంగానైతే మీ ఖాతాలో వచ్చేసి డబ్బులు అయితే జమ కావడం జరుగుతుందన్నమాట. ఎవరు కూడా ఆందోళన చెందవలసిన అవసరం లేదని అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇటీవలనైతే చెప్పడం జరిగింది. కావాల్సి అంటే మనకి ఏదైతే రైతుబంధు నిధులు వచ్చేసి సాగు చేసేవారికి, అలాగే మీరు పంట ఏది వేశారో కామెంట్ సెక్షన్లోనైతే కామెంట్ చేసినట్టయితే నేనైతే మీకు చెక్ చేసి చెప్తానన్నమాట. మరి మీకు రైతుబంధు ఆలస్యం అవ్వడానికి కారణాలు ఏంటివి, అసలు ఎందుకు అంటే ఇంత ఆలస్యం అవుతుంది, చాలామంది అయితే అడగడం జరుగుతుంది. అలాగే రైతు రుణమాఫీ చూసుకున్నట్టయితే ఒకసారి అయితే వీడియో స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూసినట్టయితే ఫుల్గా.
రైతులందరికీ నమస్కారములు. రైతులు ఎవరైతే వెయిట్ చేస్తున్నారో అంటే రైతుబంధు డబ్బులు ఎవరికైతే పడలేదో, ఎవరైతే వాళ్ళు అంటే ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారే, చాలామంది రైతులకు వచ్చేసి నిన్న వచ్చేసి అయితే చాలామందికి డబ్బులు అయితే జమ కావడం జరిగింది. 5 ఎకరాల వారికి కూడా డబ్బులు అయితే జమ కావడం జరిగింది. కానీ చాలామందికి అయితే 8, 9, 12 ఎకరాల వారికి కూడా డబ్బులు అయితే జమ అయినట్టయితే తెలుస్తుంది. అలాగే మీకు కూడా డబ్బులు జమ అయ్యాయా లేదా, ఒకవేళ మీకు జమ కానట్టయితే మరి ఎప్పుడు జమ కాబోతున్నాయి? మాకు వచ్చేసి ఈరోజు అయితే జమ అయ్యాయి. ఇక్కడ చూసుకోవచ్చు స్క్రీన్ షాట్ వచ్చేసి, అంటే ఈరోజు మధ్యాహ్నం 2 గంటలకు వచ్చేసి మా అకౌంట్లోనైతే డబ్బులు అయితే జమ కావడం జరిగింది. చాలా మందికి అయితే మెసేజెస్ అయితే రావడం లేదు. ఒకవేళ మీకు మెసేజెస్ రాకపోయినా కూడా బ్యాంకులలో సంప్రదించినట్లయితే మీకైతే పూర్తి వివరాలు అయితే తెలుసుకోవచ్చు. చాలా మందికి అయితే మెసేజెస్ రాకున్నా కూడా ఒకవేళ మీకు అంటే ఆలస్యంగానైతే ఫోన్కి అయితే మెసేజెస్ అయితే రావస్తున్నాయి. ఒకవేళ మీకు అయితే గూగుల్ పే లాంటివి, ఫోన్పే లాంటివి ఉంటేనైతే తరచుగా చెక్ చేసుకున్నట్టయితే మీకైతే త్వరగానైతే డబ్బులు అయితే పడే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. ఖచ్చితంగానైతే ఈ 2-3 రోజులలో అందరికీ 100% పైగా రైతుబంధు డబ్బులు అయితే అందరి ఖాతాలో జమ చేస్తామని అయితే ఇప్పటికే రేవంత్ రెడ్డి గారు అయితే స్పష్టం చేశారు. కాగా ఎవరు కూడా చింతించవద్దని అయితే చెప్తున్నారు. చాలా మందికి అయితే డబ్బులు పడలేదు. అంటే ఎవరైతే 10 ఎకరాల మించి రైతులు ఉన్నారో అంటే వారికి కూడా పెంపు చేయడం జరిగింది. 10 ఎకరాల నుంచి కూడా డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది చాలా మందికి వచ్చేసి. కానీ చాలా మంది అయితే 5 ఎకరాలు ఉంది కానీ 10 ఎకరాల వారికి డబ్బులు జమ కావు మాకైతే అంటే ఇలానైతే అంటున్నారు కదా. కానీ మీ అందరికీ వచ్చేసి ఈ 2-3 రోజులలో ఖచ్చితంగానైతే మీ అకౌంట్లోనైతే డబ్బులు అయితే జమ కావడం జరుగుతుందన్నమాట. Thank you for watching guys. అలాగే ఏదైతే మనకు రైతు రుణమాఫీ ఉందో 2 లక్షల రుణమాఫీకి సంబంధించింది అయితే కీలక అప్డేట్స్ అయితే రావడం జరిగినాయి. ఇప్పటికే బ్యాంకులలో సంప్రదింపులు అయితే జరిగినాయి. 31,000 కోట్ల బడ్జెట్ సమావేశాలు అయితే జరిగినాయండి. ఇంకా ఎలాంటి అప్డేట్స్ వచ్చినా కూడా రైతు రుణమాఫీ గురించి అయినా, రైతు భరోసా గురించి అయినా, రైతు బంధు గురించి అయినా కూడా మీకు మళ్ళా అంటే ఇప్పుడు ఇది ఏదైతే ఉందో ప్రక్రియనైతే రైతుబంధు పూర్తి కాగానే 2 లక్షల రుణమాఫీ అయితే చేస్తామని అయితే చెప్పడం జరిగింది guys. Thank you for watching guys. Have a nice day.